అందరికీ నమస్కారములండి. ఒక్కసారి ఈ రోజు మటు నేను కొంచెం లాయర్ బుర్రతోటి మాట్లాడాలనుకుంటున్నానండి. అంటే రీసెంట్గా జరిగినటువంటి ఒక మా ఫ్రెండ్ విషయంలో జరిగిన చిన్న సంఘటన చెప్తూ ఉన్నాను నేను. యాక్చువల్గా ఆవిడకి వాళ్ళ పుట్టింటి వాళ్ళ నుంచి ఇచ్చినటువంటి ఏవో వాళ్ళు పెట్టుకుంటారు కదా, గోల్డ్ అంతా ఉంది. అదేవిధంగా ఆవిడ జాబ్ హోల్డర్ కాబట్టి రిటైర్ అయిపోయిన తర్వాత కూడా ఆవిడకి వచ్చిన దాంతో కూడా కొంత కొనుక్కుంది. అంటే ఇక్కడ ఒక కొడుకు కూతురు ఉన్నారు. ఆ కూతురికి ఇచ్చినంత కూతురికి ఇచ్చింది, కొడుకు కోడలికి పెట్టేదంతా కోడలు పెట్టింది, మిగిలిన తన దగ్గర ఉంచుకుంటూ ఉంది. సరే, జరిగింది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఈ కూతురు దగ్గరికి ఎప్పుడన్నా వెళ్తూ ఉన్నప్పుడు ఈ కోడలికి పెద్ద అనుమానం వస్తుంది అనమాట. ఈ బంగారం తీసుకుపోయి కూతురికి ఇచ్చేస్తుందేమో అని చెప్పేసి ఈవిడ డౌట్. పాపం ఆ కూతురు కూడా ఏం చేస్తుందంటే, మా అమ్మ నాకు తర్వాత ఇస్తుందా లేదా, అయినా అమ్మ బంగారం అంతా నాకే రావాలి కదా, అమ్మని ఎవరు చూద్దామనే ఆలోచన ఎవరికి కనిపించట్లా, ఇక కోడలికి ఇస్తుంది ఒకటి అనమాట. అయితే ఏం జరుగుతుందంటే ఎప్పుడైనా కూతురు దగ్గరికి వెళ్తూ ఉన్నప్పుడు ఈవిడి ఆ కోడలు ఏం చేస్తుందంటే, ఏమండి అత్తయ్య గారండి మీరు ఊరు వెళ్తున్నారు కదా, ఎందుకండి అసలే దొంగల భయం అది ఉంది, మీరు బంగారం అంతా పెట్టుకుని మీరు పట్టుకుని పోతున్నారు అనుకోండి, మీకు ఒంటి మీద కూడా ఎందుకండి అని చెప్పేసి పాపం ఏ మాత్రం కూడా ఒంటి మీద ఉంచకుండా తీసేసుకునేది అనమాట. తర్వాత తను కూడా ఏమనుకునేదంటే, ఆ నిజమే కదా, ఎందుకు అనవసరంగా నేను పోయేది ఊరికి కదా, ఈ మధ్యలో ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి ఆవిడ కూడా ఎప్పుడు ఏం కాదు. ఈ మధ్యలో ఒకసారి ఫంక్షన్ వచ్చిందండి అక్కడికే. అప్పుడు ఏం జరిగిందంటే మరి వీళ్ళందరూ వెళ్ళాల్సి వచ్చింది. ఈ ఫంక్షన్ లో పాపం అత్తగారికి ఒంటి మీద ఏమీ లేకపోతే బాగోదు కదా అని చెప్పేసి ఆవిడ కూడా పెట్టుకుంది అనమాట. సరే వీళ్ళందరూ ఫంక్షన్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. వచ్చేటప్పుడు ఏం జరిగిందంటే నా అత్తగారు అంది కదా, అమ్మ నేను కొద్ది రోజులు ఇక్కడే ఉంటాను, నేను మీరు వెళ్ళండిలే, నేను రిటైర్ అయ్యే ఉన్నాను కదా, నాకేం పని ఉందిలే, 4 రోజులు ఉంటానులే అని చెప్పేస్తే వాళ్ళ కూతురు కూడా అమ్మ నువ్వు కూడా ఇక్కడే ఉండమ్మా కొద్ది రోజులు అని చెప్పేస్తే వీళ్ళు ప్రయాణం అవుతుంటే ఈ కోడలి జాస మొత్తం కూడా బంగారం మీదే ఉంది. ఎలా అంటే అయ్య బాబు కూతురు దగ్గర ఉండి ఇక్కడ పెట్టి వచ్చేస్తుందేమో అని చెప్పేసేసి మళ్ళీ అత్తగారండి ఎందుకంటే మామూలుగా నేను మన ఇంటి దగ్గర మంచిగా లాకర్లో దాస్తాను కదండి, మీరు ఇవ్వండి నేను పట్టుకెళ్తానండి అంటుంది. ఆవిడ ఎందుకమ్మా నేను వచ్చేటప్పుడు నేను తెచ్చుకుంటానులేమ్మా, లేకపోతే ఇక్కడే దాస్తాను ఏం పోయిందిలే. ఆవిడ పాపం ఇవన్నీ ఆలోచించే అంత శక్తి లేదు కదా, మామూలుగా ఆవిడేదో ఫ్రెష్గా ఆవిడ ఉంది. లేదండి పట్టుకెళ్ళిపోతానండి పట్టుకెళ్ళిపోతానండి అని ఈవిడ కూడా అనమాట. అయితే ఆవిడ కొద్దిసేపు ఉన్న తర్వాత అర్థమైంది, ఎందుకు ఇన్నిసార్లు అంటుంది ఏమిటి, ఓహో ఇక్కడ నేను ఇస్తానని చెప్పేసి. అప్పుడు ఆ పక్కన కూతురే ఉంటుంది, ఎందుకు ఇక్కడే ఉంటుంది, మా అమ్మ దగ్గరే ఉంటుంది, ఎందులో ఏముంది అని ఆవిడ అంటుంది. ఒక్కసారి పాపం ఆవిడ గుండె ఎలాగో మీకు ఆలోచించండి ఎలా ఉంటుందో. ఆ గుండె చప్పుడు నాకు తెలుసు కాబట్టి నేను చెప్తూ ఉన్నాను నేను, ఎందుకంటే ఇక్కడ డిస్కషన్ జరిగింది నాతోనే కాబట్టి. పాపం ఇప్పుడు ఎప్పుడు కూడా ఎలా ఉందండి చివరికి ఎంతసేపటికి వాళ్ళు ఉన్నదాని మీద, వాళ్ళ దగ్గర ఉన్న దాని మీద మొత్తం కూడా ఎప్పుడు దోచుకుందాం అని చూస్తున్నారు. కానీ ఎవ్వరు కూడా వాళ్ళని పట్టించుకుని వాళ్ళకి కావాల్సింది ఏమిటి, వాళ్ళ ఆలోచన విధానం ఏమిటి, వాళ్ళకి కావాల్సిన ఎఫెక్షన్ ఏమన్నా మనం ఇస్తున్నామా అనే ఆలోచన ఎక్కడా కనిపించట్లేదండి. నేను ఇప్పుడు అసలు పాయింట్కి వస్తున్నానండి. ఇప్పుడు అసలు నాకు అర్థం కాదండి, ఆవిడ ఎందుకు ఇవ్వాలండి, ఒక క్వశ్చన్ నేను ఇప్పుడు లాయర్ బుర్రతో మాట్లాడుతున్నాను నేను. ఆవిడ ఆస్తి ఆవిడ ఇష్టం, ఆవిడ ఎవరు చూస్తే వాళ్ళకే ఇస్తుంది, ఎందుకు ఇవ్వాలి? ఇది ఎవరు తెలియకుండా ఏం జరుగుతుందంటే ఈరోజు అమ్మ మా అమ్మది కాబట్టి నాది మొత్తం నాకే వస్తుంది కూతురు అనుకుంటుంది, లేకపోతే నేను అలాగే నేను కోడలు కూడా మా అత్తగారు కాబట్టి నాకే వస్తుంది అనుకుంటుంది. ఎవ్వరికి ఇవ్వద్దండి. నేను ఇవాళ హెచ్చరిస్తున్నాను, నేను సీనియర్ సిటిజన్స్ ని హెచ్చరిస్తున్నాను నేను, పొరపాటును కూడా ఇవ్వకండి. ఎందుకంటే మీకు ప్రేమను పంచే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి వీలునామా రాసి మరీ ఇచ్చేయండి. ఎందుకంటే మీకు ఎవరు ఇష్టమో, మిమ్మల్ని ఎవరు ప్రేమగా చూస్తారో చివర్లో వాళ్ళ తరపున వీలునామా రాయండి. ఆ హక్కులను మీకు ఉన్నాయండి. అది చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే మీరు ఎప్పుడు చచ్చిపోతారా, మీరంతా ఎలా లాక్కుందామా, ఎందుకంటే మీరు వీలునామా రాయకుండా మీరు చచ్చిపోయినా కూడా మళ్ళీ కొడుకులు కోడళ్ళు ఇద్దరు, కొడుకు కూతురు ఇద్దరు కూడా మళ్ళీ గొడవ పెట్టుకుంటారండి. అందులో ఏమాత్రం డోకా లేదు, మళ్ళీ ఇద్దరు సమానంగానే వస్తుంది. అప్పటిదాకా ఎవరి ప్రేమను ఇచ్చారనేది ఎవరికీ లేదు, కానీ పంచుకోవడంలో మటుకు చాలా ముందుంటారండి. అందుకే ఏం చెప్తున్నానంటే మీకు ఇష్టమైన వాళ్ళకి మీ వీలునామాని మీరు, ఎందుకంటే వీలునామా రాసి మరి ఇప్పుడు అంటే మనం ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు కానీ అంత ముందు, ఎందుకంటే స్వచ్ఛమైన ప్రేమ మీకు ఎక్కడ దొరుకుతుందో, మీకు ఎవరు మీకు ఇవ్వగలుగుతున్నారో, మీరు ఇంకా 10 కాలాలు ఇంకా నాకు కొంతకాలం ఇంట్లో ఉండాలని ఎవరు కోరుకుంటున్నారో వాళ్ళకి ఇచ్చేయండి. అంతేగాని రాబందుల్లాగా మిమ్మల్ని పీక్కు తిని మీకు ముద్ద పెట్టని వాళ్ళకి మోసం మటుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏమాత్రం చెందనీయకండి అని చెప్పేసేసి నేను ఎందుకంటే మీ బాధ్యతలన్నీ నెరవేర్చారు. మీ బాధ్యతలు నెరవేర్చిన తర్వాత మీకు ఏం అవసరం అండి? వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నప్పుడు వాళ్ళు సంపాదించుకుంటారు, వాళ్ళు చేసుకుంటారు, అంతవరకే. లేదా ఏదన్నా హెరిడిటరీగా వచ్చేది ఏమన్నా ఉంటే వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. మీ కష్టం మీద మీ కష్టాన్ని గుర్తించిన వాళ్ళకి, మీ యొక్క శ్రమని ఏమాత్రం గుర్తించిన వాళ్ళకి, మీకు ఒక పీడికెడు ప్రేమను పంచిన వాళ్ళ కోసం ఆలోచించొద్దు. ఒక్కటి మాత్రం నేను చెప్తున్నానండి, ఖచ్చితంగా మీరు కాస్త చివరి దశలో ఉన్నప్పుడు, మీరు స్పృహలో ఉన్నప్పుడే, లేదంటే మీరు పోయిన తర్వాత కూడా వేలిముద్ర వేయించుకుంటారండి, అది కూడా జాగ్రత్త. స్పృహలో ఉన్నప్పుడే అవసరం వస్తే ఎవరు చూడకపోతే శుభ్రంగా దేనికన్నా ఏ వృద్ధాశ్రమాలకు వీటికి రాసేయండి, ఏ గొడవ ఉండదు. మీరు సంపాదించిన ఆస్తి మీద ఫుల్ హక్కులు ఉన్నాయి, రాసేయండి శుభ్రంగా, మీకు పుణ్యం అన్ని దక్కుతాయి. నేను ఎందుకంటున్నానంటేనండి, చాలా నేను మొన్న మా ఊరు వెళ్ళాను. నేను ఇవన్నీ చెప్పను, ఏ ఊరు ఏమిటి ఇవన్నీ చెప్పను. నేను ఎక్కడో వేరే కంట్రీస్లో సెటిల్ అయిపోయిపోతే అక్కడ ఎంత ఏజ్డ్ ఇంటికి ఒక ముసలాళ్ళు తప్పితే ఎవ్వరు లేరండి. వాళ్ళ ఇంటి కాపలా ఉండాలి, ఎవరుంటారో తెలియదు, ఎప్పుడు రాలిపోతారో తెలియదు, ఎప్పుడు వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియదు, వాళ్ళని చూసేవాళ్ళు ఎవరు లేరు. దేనికండి ఆ డబ్బులు? నాకు అర్థం కావట్లేదు. పగలెవరు వచ్చి మనిషి వచ్చేదని ముద్ద వండి పెట్టి అక్కడ పోతుంది. మరి వాళ్ళు చూసేవాళ్ళు ఎవరు, వాళ్ళు పట్టించుకునే వాళ్ళు ఎవరు, ఏం చేసుకోవడానికి ఆ సంపాదన? నాకు అర్థం కాని విషయం.
చివరి చివరి దశలో వాళ్ళకి కాస్త ప్రేమ పంచి పెట్టని ఎందుకండి ఆ సంపాదన? అవతల పారేయండి. అదే నేను చెప్తున్నాను, కొంచెం ఆలోచించండి. పెద్దవాళ్ళు కూడా నేను చెప్పేది ఏంటంటే కాస్త మీరు తెలివితో మెలగండి అని చెప్పి చెప్తూ ఉన్నాను.